హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జీపీ, మీరు చూస్తున్నారు మన Telugu Vision YouTube channel. Friends, ఈరోజు ఒక మరో వీడియోతో మీ ముందుకు వచ్చాను. అది జెమినీకి సంబంధించిన వీడియో. ఇది వరకు మనం జెమినీకి సంబంధించి చాలా వీడియోలు నేర్చుకున్నాం. లైవ్ చూసాము, అలాగే ఒక ఇమేజ్ని చదవడం చూసాము, ఒక ఫైల్ని ఉపయోగించి ఆడియో పాడ్కాస్ట్ని ఎలా తయారు చేయాలో చూసాం, ఇలా అన్నీ చూసాం. ఈరోజు వీడియోలో మరో విషయాన్ని నేర్చుకుందాం. ఆ విషయం ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? Let's move into the video. అంతకంటే ముందు చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చిందా వెంటనే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. నచ్చలేదా, ఏమైనా చెప్పాలనుకుంటున్నారా, నిరభ్యంతరంగా కామెంట్ చేయండి. ఆ కామెంట్స్ మాకు ఎంతగానో ఉపయోగపడతాయని మేము భావిస్తున్నాం. జెమిని జెమిని మనకు ఎంతో అభివృద్ధి చెందుతుంది, ఎంతో ఉపయుక్తంగా మారుతుంది. ఈరోజు జెమిని ఉపయోగించి ఒక వీడియోని మనం విజువల్ ఇంపేర్డ్గా వీడియోని వీడియో సీన్ రీసన్ వీడియోలో ఏం జరుగుతుందో చూడలేం, ఆడియో వినగలం కానీ వీడియోని చూడలేం. ఆ వీడియోలో ఏముంది అని పూర్తిగా తెలుసుకోవడానికి జెమిని ఎన్ ఎలా ఉపయోగపడుతుందో ఇప్పుడు చూద్దాం.
Gemini and pager window increase increase accept.
Okay, Gemini open చేశాను.
Gemini. Ask Gemini. Edit box. Add attachments.
అటాచ్మెంట్లో వెళ్తున్నాను. అటా అటాచ్మెంట్లో ఇక్కడ మనకు
Keyboard hidden. Drag handle. Camera one of four.
Camera, gallery, files, drive ఇన్ని ఆప్షన్స్ వస్తాయి.
Gallery two of four. Files three of four. Drive four of four.
వీటి నుంచి మనం వీడియోని సెలెక్ట్ చేసుకోవచ్చు. బట్ గ్యాలరీ సరిగా వర్క్ అవడం లేదు, డ్రైవ్ సరిగా వర్క్ అవడం లేదు. కెమెరా అంటే మీరు ప్రజెంట్ ఇమ్మీడియట్గా అక్కడే వీడియోని తీసి మీరు దాన్ని అప్లోడ్ చేయొచ్చు. ఫైల్స్ అంటే ఆల్రెడీ మన దగ్గర
Files three of four.
ఏవైతే వీడియో ఫైల్స్ ఉంటాయో వాటిని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఫైల్స్కి వెళ్తున్నాను.
Recent.
Recent files వస్తున్నాయి.
Selfie video. Win. Draw. Recent. Window. Search. More options.
Search చేసుకోవచ్చు పేర్లు ఉంటే.
Not checked. Images.
Images,
Not checked. Audio. Not checked. Videos.
వీడియోస్ని Check చేసుకుంటే వీడియోస్ అన్నీ మనకు వస్తాయి కదా, ఫిల్టర్ అవుతాయి.
Checked.
ఫైల్స్ అన్నీ ఫిల్టర్ అయ్యి వీడియో ఫైల్స్ మాత్రమే ఇక్కడ మనకు ఉంటాయి.
vid dash two zero two five zero eight two seven dash W A zero two four one dot M P four. August twenty-seventh, six point one one M B, M P four video, row two, and grid, nine rows, one column.
ఇక్కడ six point one M B అనే వీడియో ఉంది, దాన్ని తీసుకుందాం. దాని పక్కనే ఏముందో చూద్దాం.
Show routes, out of grid. vid dash two zero two five zero, preview the file, vid dash two zero, grid view, out of vid dash, preview, vid dash two zero two five zero eight two seven dash W A zero two four one dot M P four, August twenty-seventh, six point one one M B, M P four, preview the file vid underscore two zero two five zero seven zero five underscore one three two three three eight underscore two hundred thirteen dot M P four, row four.
ఇక్కడ ప్రీవ్యూ వీడియో ఉంది, దీన్ని వినొచ్చు మనం. మన మన దగ్గర ఉన్న వీడియో ప్లేయర్స్ ద్వారా విని అదే కాదా తెలుసుకోవచ్చు. ఎందుకంటే పేర్లు ఉండవు, మామూలుగా డౌన్లోడ్ చేసినవి అవన్నీ పేర్లు ఉండవు కాబట్టి అలా చెప్తుంది. ఒకవేళ నేను ఇది సెలెక్ట్ ఇది అనుకున్నాను, ఆగస్ట్ ఆగస్ట్ ట్వంటీ సెవెంత్ తీసిన వీడియో లేదా డౌన్లోడ్ చేసిన వీడియో, దీన్ని అప్లోడ్ చేయాలనుకున్నాను.
Vid underscore two zero two five zero seven zero five underscore one.
దీని మీద ట్యాప్ చేస్తాను.
Gemini. Editing. Ask Gemini. Edit box. Out of print.
Gemini
Showing English open parent. Remove image attach attached picture. Zero one colon zero. Attached picture. Zero zero colon fifty-two.
చూడండి, ఇక్కడ zero zero colon fifty two అంటే ఫిఫ్టీ టూ సెకండ్స్ ఉంది, అప్లోడ్ అయిపోయింది. అని ఒకవేళ అప్లోడ్ లేట్ అయింది అనుకో, పెద్ద వీడియోలో ఉందనుకోండి, ఆ డ్యూరేషన్ చెప్తూ ఉంటుంది, పర్సంటేజ్ చెప్తూ ఉంటుంది, ఎంత పర్సెంట్ అప్లోడ్ అయింది, ఎంత పర్సెంట్ అప్లోడ్ కావాలని. So fifty two seconds upload అయిపోయింది.
Attached picture.
Right swipe చేస్తాను.
Remove image attachment. Editing. Ask Gemini. Edit box.
ఇక్కడ ఎడిట్ బాక్స్ ఉంది. ఇక్కడ ఎడిట్ బాక్స్లో మనం టైప్ చేయొచ్చు, అంటే క్వశ్చన్ అడగాలి. ఏ ఈ వీడియోకి సంబంధించిన ఏమైనా క్వశ్చన్స్ అడగాలంటే మీరు టైప్ చేయాలి. Right, Attachment,
Add attachments. Learn. One of open tools. Microphone. Out of list.
microphone. ఈ మైక్రోఫోన్ ఉపయోగించి నేను అడుగుతున్నాను, please give full description of this video in Telugu.
Please give full description of
Based on the video provided, here is a description in Telugu. ఈ వీడియోలో చిన్న గణేశుడు మరియు ఆయన వాహనమైన మూషికం
Open Gemini Live.
గణేశుని భూలోక యాత్రకు సిద్ధం.
ఎలుక మధ్య సంభాషణ ఉంది.
Home. Window navigation bar.
సంభాషణ సారాంశం. మూషికం: ప్రభు, భూలోకానికి బయలుదేరే సమయం ఆసన్నమైంది. మన భక్తులు మన రాక కోసం ఎదురుచూస్తున్నారు. గణేశుడు: అవును మూషిక, కానీ వెళ్లే ముందు మనం అమ్మానాన్నల ఆశీర్వాదం తీసుకోవాలి కదా, అది మన ధర్మం. పద వెళ్దాం. మూషికం: సరే ప్రభు. గణేశుడు శివపార్వతుల దగ్గరకు వెళ్ళి, తండ్రి, మీ ఆశీస్సులతో మేము భూలోకానికి బయలుదేరుతున్నాం. శివుడు: నాయనా, శుభం జరుగుగాక. నీ ప్రయాణం నిర్విఘ్నంగా సాగాలి. పార్వతి: భూలోకంలో మీ భక్తుల ప్రేమ కోసం సిద్ధం చేసిన ప్రసాదాలు తింటూ వారి ప్రేమను ఆస్వాదించండి. పదండి పదండి, త్వరగా బయలుదేరుదాం. శివుడు: భక్తుల కోరికలు తీర్చి సుఖ సంతోషాలతో తిరిగిరా. గణేశుడు: మా భక్తుల నీరాజనాలు అందుకుని త్వరలోనే తిరిగి వచ్చేస్తాం. మూషిక: పదా పదా, నాకు ఇష్టమైన ఉండ్రాళ్ళు, మోదకులు, ఇంకా రకరకాల పలహారాలు ఎదురుచూస్తున్నాయి. ఈసారి కూడా అన్నీ కడుపు నిండా తినేయాలి. మూషికం: హాహా, అవును ప్రభూ. ఈ సంభాషణ ఒక యానిమేషన్ రూపంలో ఉంది. ఇందులో బాల గణేశుడు మరియు ఆయన తల్లిదండ్రులు శివపార్వతులు, అలాగే ఆయన వాహనం మూషికం కనిపిస్తున్నారు. వారు భూలోకానికి ప్రయాణం చేయడానికి
గణేశుని భూలోక యాత్రకు సిద్ధం.
two point five flat.
సిద్ధమవుతున్న దృశ్యమిది.
Home. Window nav. Open tool. Open Gemini Live. Microphone.
Okay, ఇక్కడ ఆల్మోస్ట్ అలా ఆడియోలో ఉన్నదే వచ్చింది. వీడియో description ఏంటి అనేది సరిగా చెప్పలేదు. ఇంకోసారి అడిగి చూద్దాం.
Open tool. Microphone. Out of.
Please give full description of scenery of video.
Provided here is a full description of the scenery in the video, in Telugu. ఈ వీడియోలో బాల గణేశుడు, శివుడు, పార్వతి మరియు గణేశుడి వాహనం మూషికం వివిధ దృశ్యాలలో కనిపిస్తారు. వివిధ దృశ్యాల వర్ణన. మొదటి దృశ్యం అర్ధరాత్రి పన్నెండు గంటల నుండి అర్ధరాత్రి పన్నెండు గంటల రెండు నిమిషాలు. చంద్రుడు వెన్నెల కురిపిస్తున్న రాత్రి. బాల గణేశుడు ఆరుబయట కూర్చుని ఒక పుస్తకం చదువుతున్నాడు. అతని పక్కన ధ్యానంలో ఉన్న బుద్ధుడి విగ్రహం ఉంది. ఇదొక ప్రశాంతమైన ఆధ్యాత్మిక వాతావరణం. రెండవ దృశ్యం అర్ధరాత్రి పన్నెండు గంటల మూడు నిమిషాల నుండి అర్ధరాత్రి పన్నెండు గంటల ఎనిమిది నిమిషాలు. ఇక్కడ దృశ్యం హిమాలయ పర్వతాల మధ్య ఉన్న ఒక మంచు ప్రాంతానికి మారుతుంది. మంచుతో కప్పబడిన కొండలు, ఆకాశంలో మెరిసే సూర్యకాంతి. గణేశుడు తన చేతిలో గొడ్డలిని పట్టుకుని కూర్చుని ఉన్నాడు. అతని పక్కన మూషికం కూడా ఆడుకుంటూ కనిపిస్తుంది. మూడవ దృశ్యం అర్ధరాత్రి పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల నుండి అర్ధరాత్రి పన్నెండు గంటల పన్నెండు నిమిషాలు. ఇది ఒక పెద్ద దేవాలయం లేదా భవనం లోపలి భాగం. బంగారు స్తంభాలు, పాలరాతి నేల మరియు గోడలపై శిల్పాలు ఉన్నాయి. గణేశుడు ఆ దేవాలయం కారిడార్లో నడుస్తున్నాడు. నాలుగవ దృశ్యం అర్ధరాత్రి పన్నెండు గంటల పదమూడు నిమిషాల నుండి అర్ధరాత్రి పన్నెండు గంటల పదిహేడు నిమిషాలు. ఒక అడవి వాతావరణం. శివుడు తన చేతిలో త్రిశూలం పట్టుకుని నడుస్తున్నాడు. చిన్న గణేశుడు శివుడి చేయి పట్టుకుని ప్రేమగా అతని పక్కన నడుస్తున్నాడు. చుట్టూ చెట్లు, పొదలు ఉన్నాయి. ఐదవ దృశ్యం అర్ధరాత్రి పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై నిమిషాలు. పార్వతీదేవి ఒక సింహాసనంపై కూర్చుని బాలగణేశుడిని ప్రేమగా వాటేసుకుని ఉంది. మూషికం వారి పక్కనే ఉంది. నేపథ్యం అందమైన రంగుల తెరలు, అలంకరణలతో నిండి ఉంది.
Home. Window navigation bar.
ఆరవ దృశ్యం అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై ఒక నిమిషాలు నుండి అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాలు. ఈ దృశ్యంలో పార్వతీదేవి, గణేశుడు ఒక ఉయ్యాల మీద కూర్చుని ఉన్నారు. వారి చుట్టూ ఆకుపచ్చని పచ్చదనం, పూల మొక్కలు మరియు ఒక చిన్న జలపాతం ఉన్నాయి. దీపాలు వెలుగుతూ ఆధ్యాత్మికతను పెంచుతున్నాయి. ఏడవ దృశ్యం అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలు నుండి అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాలు. ఇది ఒక పెద్ద ఆలయం వెలుపల ఉన్న దృశ్యం. మంచుతో కప్పబడిన పర్వతాలు, ఆ ఆలయం మెట్ల మీదుగా గణేశుడు మూషికం ప్రసాదాలతో వస్తున్నారు. చుట్టూ దీపాలు, రంగుల పూలతో అలంకరించి ఉంది. ఎనిమిదవ దృశ్యం అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాలు నుండి అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై ఒక నిమిషాలు. శివుడు, పార్వతి ఒక బల్లపై కూర్చుని ఉన్నారు. వారి ముందు గణేశుడు మరియు మూషికం పలహారాలు తింటున్నారు. తొమ్మిదవ దృశ్యం అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై రెండు నిమిషాలు నుండి అర్ధరాత్రి ఒకటికు పది నిమిషాలు.
గణేశుడు ఒక పెద్ద ఎలుకపై కూర్చుని నడుస్తున్నాడు. అతని చుట్టూ పచ్చని మొక్కలు, పూలు ఉన్నాయి. మరొక దృశ్యంలో గణేశుడు మూషికంతో కలిసి పట్టణ వీధుల్లో నడుస్తూ కనిపిస్తాడు. చుట్టూ రద్దీగా ఉన్న వీధులు మరియు మోటార్ బైకులు ఉన్నాయి. వీడియో మొత్తంలో ఈ దృశ్యాలు ఒకదాని తర్వాత ఒకటి మారుతూ గణేశుడి జీవితంలోని వివిధ కోణాలను ప్రశాంతమైన, ప్రేమమయమైన వాతావరణంలో చూపిస్తాయి.
చూసారా, ఫస్ట్ సరిగా రాలేదు, జస్ట్ ఆడియో. ఈ వీడియోలో ఆడియో ఏదైతే విన్నామో అదే వచ్చింది. అఫ్ కోర్స్ మీరు నేను వీడియో వినలేదు కదా, మేము మీరే ఏం విన్ విన్నారు అన్ అనొచ్చు. ఎస్, ఆ వీడియో ఇక్కడ ఇక్కడ చేయలేను కాబట్టి, అంటే అప్లోడ్ చేయడం కష్టం కాబట్టి, కాపీరైట్స్ ఇష్యూ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి నేను విన్నది మీకు చెప్తున్నాను, నన్ను నమ్ముతారని. ఎప్పుడైతే మనకు Gemini చెప్తూ ఉంటుంది, Gemini can do mistakes, correct చేయండి అని. అలాగే మనం ఇంకోసారి ఏదైతే సీనరీ ఉందో ఆ సీనరీ description ఇవ్వండి అన్నప్పుడు మనకు క్లియర్ కట్గా ఎక్కడెక్కడ ఏం ఫిగర్స్ ఉన్నాయి, ఆ ఫిగర్స్లో ఏముంది, ఎన్ని ఫిగర్స్ ఉన్నాయి, ఈ వీడియోని ఎలా తయారు చేశారని దీనికి మనం అర్థమవుతుంది. అంటే ఇవన్నీ ఈ అన్ని ఇమేజెస్కి ఒక ఆడియోని యాడ్ చేసినట్టుగా నేను నమ్ముతున్నాను. యూట్యూబ్లో డౌన్లోడ్ చేసిన వీడియో అనుకుంటాను ఇది, మా టీం షేర్ చేసింది దీన్ని. కాబట్టి ఎంత నీట్గా description వస్తుంది అనేది మనం వెంటనే అర్థం చేసుకోవచ్చు. సో Gemini ద్వారా మనం వీడియో description ఎంత ఈజీగా తెలుసుకోవచ్చు, ఏ లాంగ్వేజ్లో కావాలంటే ఆ లాంగ్వేజ్లో. సో Gemini మనకు ఎంతగానో ఉపయోగపడుతుందని మరోసారి నిరూపించబడుతుంది. వీడియోని సెలెక్షన్ షేర్ చేయండి, అలాగే కామెంట్స్ రూపంలో సజెషన్స్ ఇవ్వండి. Thank you one and all.